New Year వేడుకలను క్యాష్ చేసుకునే పనిలో పడింది సర్కార్. ఖజానా నింపుకునేందుకు మద్యం షాపులకు ఫుల్ పర్మిషన్ ఇచ్చింది. వైన్ షాపులకు అర్ధరాత్రి 12 గంటల వరకు, బార్లకు 1 గంట వరకు అనుమతి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటికే వైన్ షాపులకు కావలసినంత సరుకును సరఫరా చేసింది. దాదాపు ఒక్కో వైన్ షాపులో 20 లక్షల బిజినెస్ జరిగేలా చూస్తున్నారు. అటు మద్యం షాపులకు ఫుల్ పర్మిషన్ ఇవ్వడంపై మహిళలు అభ్యంతరం తెలుపుతున్నారు. న్యూ ఇయర్ వేడుకల వేళ పోలీసులు అలర్ట్ అవుతున్నారు. స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్లు నిర్వహించేందుకు రెడీ అవుతున్నారు. రాత్రి 8 గంటల నుంచే స్పెషల్ డ్రైవ్లు, డ్రగ్ డిటెక్షన్ టెస్టులు చేయనున్నారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో 5 చెక్ పాయింట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. మద్యం తాగి వాహనాలు నడిపితే బండి సీజ్ చేయడంతో పాటు 10,000 రూపాయల జరిమానా మరియు 6 నెలల జైలు శిక్ష విధించనున్నారు. బస్సుల్లో రాయితీలకు చెక్ పెట్టింది టీఎస్ఆర్టీసీ. మహాలక్ష్మి పథకం అమల్లోకి రావడంతో బస్సుల్లో రద్దీ పెరిగిందని, దీని కారణంగా గ్రేటర్ హైదరాబాద్ బస్సుల్లో ఇచ్చే ఫ్యామిలీ 24 T6 టికెట్లను రద్దు చేసింది. ఈ మేరకు జనవరి 1 నుంచి ఈ రాయితీలను పూర్తిగా రద్దు చేస్తున్నట్లు ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. రాష్ట్రంలో రేషన్ కార్డుల ఈకేవైసీ అప్డేట్ గడువును పెంచింది ప్రభుత్వం. జనవరి 31 వరకు లబ్ధిదారులు కేవైసీ అప్డేట్ చేసుకోవాలని ఇదే చివరి గడువు అంటూ తెలిపింది. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. బోగస్ రేషన్ కార్డులను తొలగించడంతో పాటు సరుకుల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం నో your customer పేరుతో రేషన్ కార్డుల వెరిఫికేషన్ చేపట్టింది. ఖమ్మం జిల్లా మదిర మండలం సిరిపురంలో అర్ధరాత్రి దొంగలు రెచ్చిపోయారు. ఊరి బయట పెట్రోల్ బంక్ పక్కన ఉన్న బిస్మిల్లా ఐరన్ షాప్లో తాళాలు పగలగొట్టి చోరీ చేశారు. కౌంటర్లో ఉన్న 10,600 రూపాయలతో పాటు సామాన్లను కూడా ఎత్తుకెళ్లారు. యజమాని రహీం ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. సంఘటన స్థలానికి చేరుకుని సీసీ ఫుటేజ్ను పరిశీలించారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. వీకెండ్తో పాటు 2023వ సంవత్సరంలో చివరి రోజు కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. ప్రత్యేక పూజలతో స్వామివారిని దర్శించుకున్నారు. పట్నాలు, బోనాలతో మొక్కులు చెల్లించుకుంటున్నారు. రద్దీ ఎక్కువగా ఉండటంతో దర్శనానికి గంటల తరబడి భక్తులు క్యూ లైన్లలో నిలబడ్డారు.